Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి aritikaya fry చేశానండి. కారపొడి వేసి చేశాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, రైస్లోని కలుపుకున్న బాగుంటుంది. అలాగే సైడ్ డిష్ కింద పప్పు సాంబార్లో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా మూడు అరటికాయలు కర్రీ చేస్తున్నాను. అందుకని చెప్పి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు ఆరు వేసుకోండి. వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా బరకగానే ఉండాలండి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, అరటికాయలు మూడు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి. అరటికాయలు కట్ చేసేసుకొని ఇలా ఉప్పు నీటిలో వేసుకోండి. ఒక గిన్నెతో నీళ్ళు తీసుకొని అందులో ఉప్పు వేసుకొని కరిగిన తర్వాత అందులో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. నేను ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. స్పూన్ అంటే ఇది దొక్కండి చూడండి, దీంతో అనమాట. వేసిన తర్వాత ఒక రెండు స్పూన్లు శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర వేసాను. నేను గాను నూనె వేసానండి, మీరు వేరే నూనె వేసుకోవచ్చు. గాను నూనె వేసాను. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని అవి కూడా కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అవి బాగా ఫ్రై అవ్వకూడదు, ఎందుకంటే మళ్ళీ మనం అరటికాయ వేసినప్పుడు బాగా మాడిపోతాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి అరటికాయ ముక్కల్ని మగ్గనివ్వండి ఒక టూ మినిట్స్. చూడండి, టూ మినిట్స్ తర్వాత పసుపు, సాల్ట్ వేసేసుకోండి. వేసేసి ఇలా అంటుకుపోతూ ఉంటాయండి, మీరు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం అంతా ముక్కలకి పసుపు, సాల్ట్ పట్టేసిన తర్వాత మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే అడిగిన బాగా మాడిపోతాయండి. ఎందుకంటే దీనికి అరటికాయకి అంటుకుపోద్ది కదండి కళాయికి అరటికాయ అయితే, అందుకని చెప్పి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, అడిగిన మాడిపోతూ ఉంటుంది అనమాట. ఇలా కలపడం వల్ల మాడిపోకుండా ఉంటుందండి. మళ్ళీ అలాగే మూత పెట్టేసి మళ్ళీ కాసేపు ఉంచి మళ్ళీ కలుపుతూ ఉండాలండి. మూత తీసి చూడండి, ఇలా కలపడం వల్ల అడిగిన మాడిపోకుండా ఉంటుంది, చూసుకోండి. ఇంకా మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా తీసి నొక్కితే మెత్తగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం కారపొడి ఇందులో వేసేసుకుందాము. కారపొడిలో అన్ని పచ్చివే వేసాం కాబట్టి, ఏమీ వేయించలేదు కాబట్టి ఇలా వేపుతూ ఫ్రై చేయండి. వన్ మినిట్ పాటు ఇలా ఫ్రై చేయండి. అందులో కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ మీ ఇష్టం ఫ్రెండ్స్, వేసుకుని ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోండి ఒక నిమిషం పాటు. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో కూడా ఈ టైంలోనే చెక్ చేసుకోవాలి. చాలకపోతే కనుక మీరు వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. నేను వేసిన సాల్ట్ అయితే సరిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పొడి పొడి ఆడుతూ ఉంది చూసారా ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అరటికాయ అంటే చాలా మందికి ఇష్టం ఉండదు, కానీ ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తృప్తిగా తింటారనమాట. అంత బాగుంటుంది. చూసారా, ఇది రైస్లో కలుపుకున్న బాగానే ఉందండి. అలాగే సాంబారు పప్పులో నంచుకున్న సైడ్ డిష్ కింద కూడా చాలా బాగుంటుంది. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.